ఏపీ ఫ్రీ హౌస్ ఫిబ్రవరి 1న కొత్త పథకం ప్రారంభం. శుభవార్త చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏపీ ఫ్రీ హౌస్ దావోస్ నుంచి భారీగా పెట్టుబడులను ఆకర్షిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ప్రజలకు మేలు కలిగే మరిన్ని నిర్ణయాలు తీసుకుంటోంది. అందులో భాగంగా ఫిబ్రవరి 1న పేదలకు అత్యంత మేలు చేసే పథకాన్ని ప్రారంభించబోతోంది. ఆ వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కీలకమైన పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వెళ్తోంది. తాజాగా పేదలకు ఉచితంగా ఇళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకానికి ప్లాన్ రెడీ చేసింది. ఇళ్లతో పాటు అర్హులకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతున్నట్లు ఏపీ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. ఫిబ్రవరి 1న తణుకు మండలంలోని తేతలిలో సీఎం చంద్రబాబు ద్వారా ఇళ్లను పొందే లబ్ధిదారులకు తాళాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది అని మంత్రి తెలిపారు. ఆ రోజున ఏపీ వ్యాప్తంగా 1,14,000 ఇళ్లను ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, నేతలు, అధికారులు కలిసి లబ్ధిదారులకు ఇస్తూ తాళాలు అందజేస్తారని మంత్రి వివరించారు. అందువల్ల ఫిబ్రవరి 1న లబ్ధిదారులు కొత్త ఇళ్లలో ప్రారంభోత్సవాలు చేస్తారు అనుకోవచ్చు. అర్హత ఉన్నవారికి తప్పనిసరిగా ఇల్లు ఉండాల్సిందే అని సీఎం చంద్రబాబు చెప్పారని మంత్రి తెలిపారు. గత వైసీపీ పాలనలో నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేసి లబ్ధిదారులకు అవి దక్కకుండా కుట్రలకు పాల్పడ్డారని, కొత్త ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బు లేకపోయినా వచ్చే రెవెన్యూతో జాగ్రత్తగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతోందని మంత్రి వివరించారు. అర్హులందరికీ తప్పనిసరిగా ఇళ్లు ఇస్తామన్నారు. ఇళ్ల నిర్మాణం కోసం వైసీపీ హయాంలో కేంద్రం 4,500 కోట్లు రూపాయలు ఇచ్చిందని, కానీ ఆ డబ్బును మాజీ సీఎం జగన్ పక్కదారి పట్టించారని మంత్రి తెలిపారు. ఇప్పుడు 502 రూపాయలు కోట్లను ఇళ్ల నిర్మాణం కోసం 6 నెలల్లో ఖర్చు పెట్టాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా 7 లక్షల ఇళ్లు పూర్తి చేయడానికి కేంద్రం డిసెంబర్ 2025 వరకు అనుమతి ఇచ్చిందన్న మంత్రి, ఆ ఇళ్లను త్వరగా పూర్తి చేసేలా ఆదేశాలు ఇచ్చామన్నారు. ఇళ్ల నిర్మాణం కోసం వైసీపీ హయాంలో కేంద్రం 4,500 కోట్లు రూపాయలు ఇచ్చిందని, కానీ ఆ డబ్బును మాజీ సీఎం జగన్ పక్కదారి పట్టించారని మంత్రి తెలిపారు. ఇప్పుడు 502 రూపాయలు కోట్లను ఇళ్ల నిర్మాణం కోసం 6 నెలల్లో ఖర్చు పెట్టాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా 7 లక్షల ఇళ్లు పూర్తి చేయడానికి కేంద్రం డిసెంబర్ 2025 వరకు అనుమతి ఇచ్చిందన్న మంత్రి.
ఆ ఇళ్లను త్వరగా పూర్తి చేసేలా ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రస్తుతం ఇళ్ల నిర్మాణానికి ఇసుక కొరత ఉందన్న మంత్రి పార్థసారథి ఇసుక కోసం ప్రభుత్వం 5,19,00,000 రూపాయలు ఇచ్చిందని తెలిపారు. తద్వారా త్వరగా నిర్మాణాలు పూర్తవుతాయి అన్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఇళ్లు నిర్మించుకునేవారికి గ్రామీణ పేదలకు 3 సెంట్లు, పట్టణ పేదలకు 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామన్నారు. ఇళ్ల స్థలాల పంపిణీకి త్వరలో విధివిధానాలు ఖరారు చేస్తామన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి మరియు షేర్ చేయడం మర్చిపోకండి.